హైదరాబాద్లోని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ నేతలపై అక్రమంగా కేసులు పెడుతున్నారంటూ ఆ పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగారు. పోలీసులు అరెస్ట్ చేసిన మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని నినాదాలు చేశారు.
ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను, ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు నువ్వు నన్ను.
ఎస్ఐ విధులకు ఆటంకం కలిగించి కేసులో పాడి కౌశిక్ రెడ్డిని కొండాపూర్లోని ఆయన ఇంట్లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అంతకుముందు పాడి కౌశిక్ రెడ్డి ఇంట్లోకి వెళ్లేందుకు యత్నించిన మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఎదుట ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి మా ప్రతినిధి ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా,
ప్రస్తుతం అయితే పాడి కౌశిక్ రెడ్డిని అరెస్టు చేసి సుదీర్ఘంగా విచారిస్తున్నారు బంజారాహిల్స్ పోలీసులు. బంజారాహిల్స్ పోలీసులు ఏదైతే నిన్న కౌశిక్ రెడ్డి చేసినటువంటి విధ్వంసకర చర్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగి మీద దుర్భాషలు ఆడడము, అలాగే పలు సెక్షన్ల కింద అతని మీద కేసు కూడా నమోదు చేశారు. ప్రస్తుతం పాడి కౌశిక్ రెడ్డిని వెస్ట్ జోన్ డీసీపీ నేతృత్వంలో అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు, విచారిస్తున్నారు. ఈ ఘటనకి సంబంధించి మొత్తం కూడా పాడి కౌశిక్ రెడ్డి ప్రభుత్వ విధుల్లో ఉన్నటువంటి ఒక అధికారి మీద విరుచుకుపడిన ఘటనకి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే వెస్ట్ జోన్ డీసీపీ విచారిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ ఎదుట అయితే భారీగా పోలీసులు మోహరించారు. అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా భారీగా ఇక్కడికి చేరుకున్నారు. ఎక్కడా కూడా ఏదైతే పాడి కౌశిక్ రెడ్డిని అక్రమంగా అరెస్టు చేశారన్న కోణంలోనే వాళ్ళందరూ కూడా ధర్నాకు దిగడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇది. మొత్తం మీద చూసుకున్నట్టయితే గతంలో పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి ఏదైతే ఛాలెంజెస్ కావచ్చు, ఈ రోజు ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద విరుచుకుపడిన సంఘటన కావచ్చు, ఈ రెండు ఏదైతే సిఐ మీద విరుచుకుపడిన ఘటనలో అయితే సీరియస్ గా అయితే పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరి కాసేపట్లో కౌశిక్ రెడ్డిని రిమాండ్ కి తరలించే అవకాశం కూడా ఉంది. నాంపల్లి కోర్టులో జడ్జి ఎదుట హాజరుపరిచే అవకాశం కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది.
Right Usha, thank you.
నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకు.
హైదరాబాద్లోని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ నేతలపై అక్రమంగా కేసులు పెడుతున్నారంటూ ఆ పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. పోలీసులు అరెస్ట్ చేసిన మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని విడుదల చేయాలని నినాదాలు చేశారు.
ఎస్ఐ విధులకు ఆటంకం కలిగించి కేసులో పాడి కౌశిక్ రెడ్డిని కొండాపూర్లోని ఆయన ఇంట్లో పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అంతకుముందు padi koushik reddy ఇంట్లోకి వెళ్లేందుకు యత్నించిన మాజీ మంత్రి హరీష్ రావును పోలీసులు అదుపులోకి తీసుకుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
అక్రమ నిర్బంధాలతో, అక్రమ కేసులతో అడ్డుకోవాలని
ఇక గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఎదుట బీఆర్ఎస్ నాయకులు ఆందోళన జరుపుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీస్ అందిస్తారు. నవీస్,
ఉదయం padi koushik reddy ఇంటి వద్ద పోలీసులు అరెస్ట్ చేసి మాజీ మంత్రి హరీష్ రావును గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అప్పటి నుంచి హరీష్ రావు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లోపలే ఉన్న పరిస్థితి మనకు కనపడుతుంది. హరీష్ రావుతో పాటు మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లోపలే ఉన్నారు. ఉదయం పోలీసులు padi koushik reddy ఇంటికి వచ్చారనే సమాచారం తెలుసుకున్న మాజీ మంత్రి హరీష్ రావు కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. వెళ్లి పోలీసులు ఎందుకు వచ్చారని ప్రశ్నించగా పోలీసులు హరీష్ రావును అదుపులోకి తీసుకుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు తరలించారు. ప్రధానంగా నిన్న బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో నిన్న సాయంత్రం చోటు చేసుకున్న ఘటన ఆధారంగా పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో padi koushik reddy ఇంటికి బీఆర్ఎస్ నేతలు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మరో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ఇతర నేతలు వెళ్లగా హరీష్ రావుని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. జగదీష్ రెడ్డిని రాయదుర్గం పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. కొద్దిసేపటి క్రితం గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఎదుట హరీష్ రావును విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ఆందోళన చేయగా మాజీ మంత్రి వారిని అరెస్ట్ చేసి నార్సింగి పోలీస్ స్టేషన్కు తరలించిన పరిస్థితి మనకు కనపడుతుంది. కేవలం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులను మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. మిగిలిన బీఆర్ఎస్ నేతలను పోలీసులు లోపలికి అనుమతించడం లేదు. ప్రధానంగా రాష్ట్రంలో ఇటీవల కాలంలో సిద్దిపేటకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేత చక్రధర్ గౌడ్ నా ఫోన్ ట్యాప్ అయింది, దానికి ప్రధాన కారణం హరీష్ రావే అంటూ ఇటీవల పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై హరీష్ రావుపై ఎఫ్ఐఆర్ నమోదైంది.
చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి ఫిర్యాదు చేస్తే హరీష్ రావుపై ఎఫ్ఐఆర్ పెట్టారు కాబట్టి నేను CM Revanth Reddy, intelligence chief Shivadhar రెడ్డిపై ఫిర్యాదు చేస్తా, దానిపై కేసు నమోదు చేయాలి, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని కౌశిక్ రెడ్డి ఆరోపిస్తూ నిన్న సాయంత్రం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వెళ్లారు. అక్కడ ఏసీపీ లేకపోవడంతో సీఐకి ఫిర్యాదు పత్రాన్ని ఇవ్వాలని భావించారు. కానీ సీఐ కూడా బయటికి వెళ్లిపోతుండటంతో బీఆర్ఎస్ నేతలు సీఐతో వాగ్వాదానికి దిగి సీఐకి ఫిర్యాదు ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ పాడి కౌశిక్ రెడ్డిపై నిన్న సాయంత్రం పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కేసు నమోదు ఆధారంగానే ఈరోజు ఉదయం కౌశిక్ రెడ్డి నివాసం, కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి నివాసానికి పెద్ద ఎత్తున పోలీసులు వెళ్లారు. దీంతో బీఆర్ఎస్ నేతలు కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. దీంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులను పోలీసులు అరెస్టు చేసి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి, రాయదుర్గం పోలీస్ స్టేషన్కి తరలించిన పరిస్థితి మనకు కనబడుతుంది. మరోవైపు హరీష్ రావు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. పాడి కౌశిక్ రెడ్డిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీసులు ఉంచారు. పాడి కౌశిక్ రెడ్డిని రిమాండ్కు తరలించిన తర్వాత పాడి కౌశిక్ రెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాతనే హరీష్ రావుని విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ నేతలను అక్రమంగా అరెస్టు చేస్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతోంది. ఉదయం నుంచి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వద్ద ఒక రకమైన ఉద్రిక్త వాతావరణం నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. హరీష్ రావును అరెస్ట్ చేసి ఇక్కడికి తరలించారని తెలుసుకున్న తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలందరూ ఇక్కడకు చేరుకొని హరీష్ రావును విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. అయినప్పటికీ పోలీసులు హరీష్ రావును విడుదల చేయకుండా ఇక్కడ ధర్నా ఆందోళన చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేసే ప్రయత్నం అయితే చేశారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డితో పాటు మరికొంతమంది నేతలను రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఉంచారు. padi koushik reddy బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఈ రోజు మొత్తం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా పోలీస్ స్టేషన్ల వద్దనే ఉండాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో రేవంత్ రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. దాని ఆధారంగానే బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి కౌశిక్ రెడ్డి వెళ్లటం, అక్కడ సీఐతో వాగ్వాదానికి దిగిన నేపథ్యంలో ఈ రకమైన పరిస్థితి చోటు చేసుకుని, అంటే సీఐతో వాగ్వాదానికి దిగడంతో పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, ఇతర బీఆర్ఎస్ నేతలను కూడా పోలీసులు అనుమతించని పరిస్థితి ఏర్పడింది. కేవలం ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మాత్రమే పోలీసులు లోపలికి అనుమతిస్తున్న పరిస్థితి అయితే మనకు కనపడుతోంది. ఇంకా ఎంతసేపు హరీష్ రావుని లోపల ఉంచుతారు, అంటే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లోనే ఉంచుతారనేది మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. padi koushik reddy విషయంలో పోలీసులు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రస్తుతం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఆయన రిమాండ్ విషయంలో పోలీసులు క్లారిటీ ఇచ్చిన తర్వాతనే బీఆర్ఎస్ ముఖ్య నేతలని ఇతర పోలీస్ స్టేషన్ నుంచి విడిచిపెట్టే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది.
Right Naveen, thank you.